ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమునాడు దేవుడి వాక్యం చూసుకుందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 27వ వచనంలో చూసుకున్నట్లయితే, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలుగును, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పాశములలో నుండి విడిపించును అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా కదా. ఎట్టి వారి పిల్లలకట యెహోవాయందు భయభక్తులు కలిగిన వారి పిల్లలకు, యెహోవాయందు భక్తి నిలిపిన వారి పిల్లలకు, యెహోవా ఎడల భయము కలిగి ప్రవర్తించిన వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలుగుతుందట. ఎక్కడ దొరుకుతుంది ఈ ఆశ్రయస్థానం అంటే, ఆయన రెక్కలే మనకు ఆశ్రయం కలిగించును, ఆయన రెక్కలే మనల్ని భద్రపరచును, ఆయన రెక్కలు మన బిడ్డలకు మనకు ఆరోగ్యము కలిగించును. కాబట్టి ఆశ్రయస్థానము అనేది దేవుని రెక్కల కింద ఉంటుంది. అంటే ఆయన రెక్కల కింద చేర్చుకుంటున్నాడు. ఎవరు రెక్కల కింద చేర్చుకుంటారనంటే తండ్రి పిల్లలను మాత్రమే చేర్చుకుంటాడు. మరి మనము భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మన బిడ్డల్ని దేవుడు తన బిడ్డల వలె తన రెక్కల కిందికి చేర్చుకున్నాయి అంటున్నాడు. చేర్చుకోవడమే కాదు, ఆశ్రయ స్థానం ఇస్తానంటున్నాడు. అంటే మన బిడ్డలు ఆశ్రయం లేకుండా ఉండరు. ఈ లోకంలో మనకు ఎవరు ఉన్నను లేకపోయినను, సమస్త బంధువులు సొంత ప్రజలు మనల్ని వెలివేసినను, మనము చెయ్యి విడిచినను, బిడ్డల్ని మాత్రము దేవుడు చెయ్యి విడవని అంటున్నాడు. ఎందుకో తెలుసా? వారు నిరాశ్రయులుగా ఉండనివ్వను. నిరాశ్రయులు అనగా వారు ఎవ్వరు లేని వారిగా, ఆధారం ఆశ్రయం లేని వారిగా వారిని ఉండనివ్వను, కానీ వారికి నేను ఆశ్రయస్థానం అవుతాను అంటున్నాడు. వారికి ఆశ్రయస్థానం కల్పిస్తాను అంటున్నాడు. నేనే వారికి ఆశ్రయంగా ఉంటాను అంటున్నాడు. నేనే వారికి కేడెముగా ఉంటాను అంటున్నాడు. నేనే వారికి బలముగా ఉంటాను అంటున్నాడు. ఎట్టి వారి పిల్లలకు? దేవుని యందు భయభక్తులు కలిగిన వారి పిల్లలకు ఆశ్రయస్థానము దొరుకుతుందని దేవుడు అంటున్నాడు. అట్టి వారి పిల్లలకు ఏందట ఆశ్రయస్థానము దొరుకును అంటున్నాడు కదా అని అంటాడు. ఏమని అంటాడంటే ఏమంటాడు ఇంకా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట అంటాడు. అది మరణ పాశములలో నుండి విడిపించును అంటుంది. అనగా ఏమిటి అనగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, మరణపు ఉచ్చుల నుండి మనల్ని విడిపిస్తుంది. విడిపించడమే కాదు, మరణం ఉచ్చును మన నుండి తొలగిస్తుంది, విడిపిస్తుంది, తొలగిస్తుంది. చూసుకుందాం. ఎవరన్నా మనల్ని బందీగా ఉంచి పట్టినప్పుడు విడిపించుటకు చుట్టుపక్కల వాళ్ళు వస్తారు. అంటే ఏదైనా విషయంలో కొన్ని సందర్భాల్లో రారు, కానీ విడిపించుటకు కూడా మనుషులకు వశపడనిది కూడా మన దగ్గర ఉంటుంది. మనం ఉండే బంధకాలను బట్టి విడిపించుటకు వస్తాడు, అదొకటి. ఇంకొకటి, మన దగ్గరికి రాకుండా తొలగిస్తాడు. అంటే మన దగ్గరికి ఏదైనా దరిదాపులకు రావాలా, మన గుమ్మములో ప్రవేశించాలా, మన గృహం లోపలికి రావాలా, మనల్ని తాకాలంటే దేవుడు నిలబడి మొట్టమొదటగా దాన్ని తరిమేస్తాడు అన్నట్లు.
ఎలా తరిమేస్తాడంటే యెహోవా యందు భయము భక్తి నిలపడము ద్వారా మరణపు ఉచ్చును ఆయన తొలగిస్తాడు. మరణ ఉచ్చులో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఎందుకు అంటే అందులో పడకుండా, ఆ మరణములో చిక్కకుండా విడిపిస్తాడు. ఎందుకంటే దేవుడు మరణం అనే ముళ్ళును విరిచి ఉన్నాడు. ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు. అంటే తన యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉంది కాబట్టి మరణము నుంచి మనల్ని విడిపించనై ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జీవింపజేయునంటూ వాక్యం సెలవిస్తుంది కదా. యెహోవా యందు భయభక్తులు కలిగి కలుగుట వలన జీవింపజేయు జలధార ఇది. ఏది ఇది? యెహోవా యందు భయము భక్తి దేవుని యందు మనల్ని జీవింపజేసే జలధారనట. అంటే జీవ జలధార, జీవ జల నది ఆయన, జీవానికి అధిపతి ఆయన. ఆ జలములో అనగా ఆ జీవ జలధార నదిలో మనము ఉన్నట్లు. ఎక్కడుంటే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటే మనము జీవజల నదిలా మనము ఉన్నట్లు. ఆ జీవజలం ఎప్పుడు మన మీద పొంగుతూ పారుతుంది, పొంగుతూ పారుతుంది. ఆ నదిలో మనం ఈతలు కొడుతూ ఉంటాం. ఇక్కడ ఏ నదిలో? మరణం అనే భయము లేని నదిలో కదా, మరణము దరిచేరని నది, జీవం గల నదిలో మనం ఉంటాం. ఎప్పుడు మనము దేవుని యందు భయము భక్తి నిలిపిన ఎడల అప్పుడు మనకు జలధారలుగా జీవం సమృద్ధిగా మనకు కలుగుతుంది. ఇక్కడ అంటాడు కదా, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొను అంటాడు దేవుడు వాక్యము. ఎవరిని కనుగొన్న వారిని? దేవుణ్ణి కనుగొన్న వారిని. ఈ మాట ఎందుకు అంటాడు ప్రభుల వారంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు ఎలా జీవపు ఊటైందంటే, ఆయన యందు భయభక్తులు నిలపంటే ఆయనే జీవము. కాబట్టి ఇక్కడ ఎవరిని కనుగొన్నాం మనము? ఆయనను. అంటే ఆయన యందు విశ్వాసం ఉంచాం, ఆయన నిజదేవుడని నమ్మాం, ఆయన సంరక్షకుడని నమ్మాం, ఆయన రక్షించుటకు వచ్చాడని నమ్మం, ఆయన మరణమును విడిచాడని నమ్మం, ఆయన మృత్యుంజయుడిగా లేచాడని నమ్మం, ఆయన నిత్య జీవానికి ఆ వారసుడని నమ్మం, ఆయనతో ఉంటే మనకు జీవపు ఊటలు మనము ఉంటామని నమ్మాము. కాబట్టి మనం ఆయనను కనుగొన్నాం. ఎన్ని ఆయనలో ఉంటాయని మనం కనుగొన్నాం. అంటే మనం దేవుణ్ణి గురించి తెలుసుకున్నాం, ఎరిగినాము. కాబట్టి మనకు ఏమైతుంది? జీవమును కనుగొన్నాం. ఆహా, ఆయనను కనుగొన్నాం. ఆహా, ఆయనలో జీవం ఉంది. ఆహా, ఆయనలో ఇంతటి బలమైన ఎలానట జీవజల నది ఉంది. కాబట్టి మేము ఆ నదిలో ప్రవహించే నదిలో మేము ఉంటున్నాము. ఆ నది జలధారలు మా మీదకి కూడా వస్తున్నాయనే నమ్మకంతో ఉంటాం. అదే కాకుండా ఇక్కడ అంటాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను తిరిగి బ్రతుకును అని దేవుడు వాక్యం అంటాడు. ఎందుకంటాడు ఈ మాట అంటే, చనిపోయిన బ్రతుకునంటే ఆయనను కనుగొన్నావు, ఆయన యందు విశ్వాసం ఉంచావు, నేను ఆయన యందున్నాను, ఆయన జీవం గల దేవుడు, ఆయన బ్రతికున్న దేవుడు, బ్రతికించే దేవుడు కాబట్టి నేను అని అనుకున్నప్పుడు మరణించినను ఎందుకు బ్రతుకుతారంటే, నీవు ఆయనను కనుగొన్నావు, ఆయనలో జీవం ఉంటుందని విశ్వసించావు, అది నాకు కూడా ఇస్తాడని, ఆ జలధార నా మీద కూడా పొంగి పారుతుందని విశ్వసించావు కాబట్టి దేవుడు బ్రతికిస్తాడు అన్నట్లు.
కదా బ్రతికిస్తాడు. ఎప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచావు, ఆయన యందు నమ్మకం ఉంచావు, ఆయనను కనుగొన్నావు, నువ్వు ముఖ్యముగా ఆయన యందు భయము భక్తి నిలిపావు కాబట్టి దేవుడు జీవం నిచ్చుటకు ఆయన కృపచూపనై ఉంటున్నాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మరణము నుండి మనుష్యుని మరలించును. ఏది మరణిస్తుంది, మరిపిస్తూ అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మరణము నుండి మనుషులనట మర్రగొడుతుందంట. అంటే ఒకసారి ఆలోచిద్దాం, మరణానికి మనిషి దగ్గరగా ఉన్నాడని ఇక్కడ మనం చూసుకుంటున్నాం. మన మరణానికి మనిషి దగ్గరగా ఉంటున్నప్పుడు ఆ మరణము నుండి మనిషిని తిరిగి రప్పిస్తాం. కొందరికి ఎందరికో ఈ రోజులలో హార్ట్ ఫెయిల్యూర్ చాలా మందికి ఉంటుంది. నొక్కి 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 దేవుణ్ణి అడుగుతూ ప్రాధేయపడుతూ కదా మనం ఎన్నో రకాల సిపిఆర్ చేస్తూ వారిని లేవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తాం. అప్పుడు అంటారు కదా మరలి వచ్చారు, వారు మరలి వచ్చారని. ఆ విధముగా దేవుడు యందు భయభక్తులు ఉంచితేనట ఆ మరణం నుండి మర్రగొడతాడట ఆయన. మరణము దగ్గరికి మన దగ్గరికి వస్తే మన మరణ అంచులకు మనం వెళ్తుంటే మనం మళ్ళీ వాపసు పంపిస్తాడంట ఆయన. ఎప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఎంత శ్రేష్టము. కేవలం ఆయన అడుగుతున్నది నాయందు మీరు భయం ఉంచండి, భక్తి ఉంచండి చాలు అంటున్నాడు అని ఇక్కడ అంటాడు. దేవుడు వాక్యం ఏమంటుందని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది కదా. ఇక్కడ కొన్ని మాటలు చూసుకుందాం మనము. ఎలానట ఈ భయాందోళనము, ఈ భయము ఈ భయాందోళనకు గురి చేసే భయము కాదు ఇది కదా. ఈ భయము మనల్ని భయంకరమైన భయాందోళనకు గురి చేసేది కాదు. అంటే ఈ భయం ఎట్టి భయము? దేవుడి యందు భయభక్తులు ఉంచడం వేరు, ఒక మనిషిని చూసి అమ్మో వారా వారి జోలికి వెళ్ళకూడదని భయాందోళన వేరు, అమ్మో వారేమన్నా అంటే వారి ప్రాణం తీస్తారు ఆ భయాందోళన వేరు. కానీ ఈ భయము అటువంటి భయాందోళన భయము కాదు. ఈ భయము ఎటువంటిదో మనం చూసుకుందాం. దేవుని పట్ల భక్తిపూర్వకమైన వినయపూర్వకమైన గౌరవంను మనకు కల్పిస్తుంది. ఈ భయం ఎట్టి భయము? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దేవుని పట్ల ఎలా ఉంటుందో, ఎలా ఉంచుతుందంటే మనల్ని భక్తిపూర్వకముగా వినయపూర్వకముగా మనకేమిస్తుంది? గౌరవము దేవుడి అని తెలుపుటకు మనకు ఆ భయము పుట్టిస్తుంది. అంటే ఈ భక్తిలో ఏముంది? మేలుంది. ఈ భయములో ఏముంది? ఆశ్రయం ఉంది. కాబట్టి ఈ భయము భక్తితో కూడింది. పూర్వకం ఎలా భక్తి పూర్వకంగా హృదయపూర్వకంగా భక్తి కలిగి దేవుణ్ణి వినయ భావముతో అంటే తగ్గింపుతో వివేకముతో దేవుణ్ణి గౌరవించటం మనకు నేర్పిస్తుంది. నేర్పించినప్పుడు ఇవి దేవుడు కోరుకున్నాడు. ఇవి కలిగి ఉన్నప్పుడు మన లోపలికి జీవం ప్రవేశిస్తుంది. అదే నిర్గమకాండం 20 అధ్యాయం 20 వచనంలో ఒక వచనము చూసుకుందాం. అందుకు మోషే, భయపడకుడి, మిమ్మును రక్షించుటకు ఎలానట మీరు పాపము చేయకుండునట్లు ఆయన భయము మీకు కలుగకుండునట్లు. ఎలా అంటున్నాడు ఇక్కడ? ఆయన భయము మీకు కలుగక ఉండునట్లు దేవుడు వేంచేసెనని ప్రజలతో చెప్పెను. అంటే దేవుడు ఎలా చూశాడు వారిని అని అంటే అక్కడ భక్తిగా చూశాడు దేవుడు కదా. ఎలా చూశాడంటే భయాందోళనకు వారిని గురి చేయలేడు. కానీ ఇక్కడ మాట మాట్లాడుతున్నాడు మోషేతో. ఏమంటున్నాడు అని అంటే, భయపడకుడి, మిమ్మును రక్షించుటకు మీరు పాపము చేయకుండానట్లు, మిమ్మల్ని దేవుడు రక్షించుటకు మీరు పాపము చేయకుండానట్లే ఆయన భయం మీకు కలగజేస్తున్నాడు అంతే. మీరు ఈ మంచి మార్గంలో నడవండి, మీరు పాపములో పడకూడదు, మీరు మరణానికి దగ్గర కాకూడదని మిమ్మల్ని రక్షిస్తున్నాడు దేవుడు. మీ కొరకు వేచి ఉన్నాడు. మీరు తిరిగి వస్తారు, తిరిగి నా యందు భయభక్తులు నిలుపుతారు, ఆ పాపమును వదిలిపెడతారని అని ఇజ్రాయేల్ ప్రజలతో కూడా దేవుడు, అది ఇజ్రాయేల్ ప్రజలతో కూడా మోషే వారికి వివరించి చెప్పాడు. దేవుడు చంపుటకు రాలేదు మిమ్మల్ని, కానీ మిమ్మల్ని రక్షించుటకే వచ్చాడు. ఆయన యందు భయభక్తులు నిలిపితే మీరు బ్రతుకుతారని చెప్పాడు మోషే వారికి కదా. అప్పుడు వారు లోబడినట్టుగా చూసుకుంటున్నాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆ నమ్మకమైన దేవుని చిత్తానికి విధేయత చూపడం వారు కదా. మనం ఏమనుకుంటున్నాం? నమ్మకమైన దేవుని యొక్క చిత్తానికి విధేయత చూపాలి. ఎందుకు? దేవుడు మనల్ని నమ్మాడు, మనం ఆయన నమ్మాము. ఆయన మనల్ని నమ్మినప్పుడు ఎలానట ఆయన చిత్తానికి మనం విధేయత కలిగి మనం ఉండాలి. అదే కాదు, అది ఏమంటుంది అనేది మన సృష్టికర్త యొక్క నిజమైన ప్రేమతో, ఎవరితో? మన సృష్టికర్త అనగా యేసు ప్రభుల వారు అనేది మన సృష్టికర్త యొక్క నిజమైన ప్రేమతో మనల్ని కలుపుతూ ఉంది. ఏంది అనంటే దేవునికి విధేయత చూపడము ద్వారా, భయము నమ్మకము ద్వారా, భయభక్తులు వినయంతో ఉండడము ద్వారా మన సృష్టికర్త యొక్క నిజమైన దేవుని ప్రేమలో మనల్ని కలుపుతుంది. జీవదాయక ప్రవాహం ఉత్పత్తి చేస్తుంది. ఎలా? మన లోపలికి జీవదాయక ప్రవాహం అట. అంటే జీవదాయకం అంటే జీవము కలిగింది మన లోపలికి ఉత్పత్తి అంటే మన లోపల అది కలగజేస్తుంది అన్నట్లు. ఎప్పుడు మన జీవితాల్లో మన అనారోగ్య పరిస్థితుల్లో కానీ, మన ప్రతికూల పరిస్థితులలో కానీ, మనం కృంగిపోయినప్పుడు కానీ, మనం ఆందోళన చెందినప్పుడు కానీ, ఈ బ్రతుకు ఎందుకు మనకు అనుకున్నప్పుడు కానీ దేవుని జీవదాయకమైన ప్రవాహము ఉత్పత్తి అవుతుంది మనలో. ఏ విషయంలో? దేవుని యందు భయభక్తులు కలిగి, విధేయత కలిగి, నమ్మకము కలిగి, ప్రేమలో కలుపుకున్న సమయంలో ఇవన్నీ కలుగుటకు దేవుడు కృప చూపిస్తాడు. కాబట్టి అదే యోహాను సువార్త 10:10 చూసుకున్నట్లయితే ఇక్కడ దొంగ దొంగతనమునకును హత్యను నాశనమును చేయుటకు వచ్చును. ఎలా వస్తాడు? భయభక్తులు కలిగి ఉంటే ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. మరి దొంగ ఎలా వస్తాడంటే, దొంగ అనగా అపవాదైన సాతానుడు కానీ ఇతరులు కానీ ఏ విధంగా అంటే మనల్ని దోచుకున్నటకు, మనల్ని వంకర మార్గంలో పెట్టుటకు, మనం తప్పు మార్గంలో ఉండుటకు కొందరు వస్తారు. ఆ సమయంలో మనము దారి తొలగిపోయి దేవుని యందు మనం విధేయత లేక, మనము దేవుడి యందు భయభక్తులు నిలపలేక ఉంటే మన ఊరిని మనం తెచ్చుకున్నట్లే, మన జీవితం మనము సమూల నాశనం చేసుకున్నట్లే. అట్టి వారు మన దగ్గరికి వచ్చినప్పుడు దొంగలుగా వస్తారు. దొంగ దొంగతనమునకు హత్యకు వచ్చాడు కదా. హత్య అనగా చంపడం వచ్చాడు, మనల్ని దోసుకున్నటకు వచ్చాడు. నాశనం అంటే సర్వనాశనం మన కుటుంబంలో చేయుటకు వచ్చారు, చేయుటకు వచ్చును. కానీ మరి ఏమంటున్నాడు? మరి దేనికి నిర్రాడు? అవి తప్ప అవి నాశనమును హత్యను దొంగతనం చేయటానికి వస్తాడు వాడు.
తప్ప దేనికి రాడు, అంటే మేలు చేయడానికి రాడు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును. హల్లెలూయా. ఏమంటున్నాడు? గొర్రెలంటే మనము, మనకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కొదువ లేకుండా జీవము కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా, ఏమంటున్నాడు? మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటుండు. హల్లెలూయా. అంటే నిశ్చయముగా దేవుడు పలికాడు మనతో ఏమని? నేను సమృద్ధి జీవమును మీకు ఇచ్చుటకు వచ్చాను. మీరు నాలో ఉన్న ఎడల, నా యందు భయభక్తులు నిలిపిన ఎడల నేను మీలో సమృద్ధిగా నివసిస్తాను. అంటే నా జీవము మీలో జీవ నదిగా ప్రవహిస్తుంది, ప్రవాహ జలంగా ప్రవహిస్తుంది, జీవజల ధార నదులు మీకు ఉబుతాయి, కడుపులో నుండి ఉబుకుతాయి అని అంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడు? ఆయన యందు భయభక్తులు నిలిపితే ఎట్టిగా ఉంటామో దేవుడు నేర్పించాడు. కానీ దొంగతనము, నాశనమునకు, హత్యకు వచ్చిన వాడిని ఎలా పసిగట్టడము అని అంటే, మన లోపల దేవుని భక్తి నిలకడ కలిగి ఉన్నట్లయితే, దేవుడి యొక్క భయము నిలకడ కలిగి ఉన్నట్లయితే, ఈ వీటిని మనకు దేవుడు ఇలా మనం దేవునిలో ఉన్నట్లయితే దేవుడు జరగబోయేవి, జరుగుతున్నవి ఆయన మనకు బయలుపరుస్తాడు. ఇదిగో నీకు కీడు రాబోతుంది, ఇదిగో నీకు పాడు రాబోతుంది, ఇదిగో నాశనము రాబోతుంది అన్నప్పుడు మనము భయము కలిగి అబ్బో ప్రభువు చెప్పాడని వెంటనే మోకరిస్తాం, ప్రార్థిస్తాము. ఆ సమయంలో మన దగ్గరికి రాకుండా వాటిని దేవుడు మరలింపజేస్తాడు, అదే కాదు తొలగింపజేస్తాడు ఆ ఉచ్చులో నుండి. కాబట్టి భయము ఈ విధంగా ఈ నాశనంలో హత్యకు వస్తున్న వాడిని, దొంగ దోచుకుంటకు వస్తున్న వాడిని కూడా జయించుటకు భయం అనేది మనలో ఉంటే జయించుటకు ఆ భయభక్తులు మనల్ని గెలిపిస్తాయి అన్నట్లు, అవి విడిపిస్తాయి అన్నట్లు. కాబట్టి దేవుడి సన్నిధిలో మనము అదే విధంగా భయభక్తులు కలిగి ఉండాలి. దొంగతనమునకు నాశనముకు వచ్చిన వాడిని దేవునికి అప్పచెప్పుకున్నాడు, దేవుడు చూసుకుంటాడు. కాబట్టి సమృద్ధి జీవం ఇచ్చిన దేవుణ్ణి మనం మహిమపరచుటకు ఆయన చెంత చేరాలి, నిత్యం ఆయనను ఆశ్రయించాలి. ఇట్టి మాటలు దేవుని వాక్యం మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.